అందరికీ నమస్కారం, welcome to Vijay Media. ఇప్పుడేఅందిన వార్తమాజీ మంత్రి RK రోజా అరెస్టు తీవ్ర టెన్షన్లో కుటుంబం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. వైసీపీ నేత మాజీ మంత్రిపై కర్నూలులో కేసు నమోదైనట్లు తెలుస్తోంది. దళిత సంఘాల ఫిర్యాదు మేరకు ఆమెపై పోలీసులు కేసు నమోదు చేశారు. గతంలో ఆమె పర్యాటక మంత్రిగా ఉన్నప్పుడు గుంటూరు జిల్లాలోని బాపట్లలో సూర్యలంక బీచ్కు వెళ్లారు. ఒక దళిత ఉద్యోగితో రోజా చెప్పులు మోయించారని అప్పట్లో వార్తలు వచ్చాయి. దీనిపై దళిత సంఘాలు సైతం భగ్గుమన్న విషయం తెలిసిందే. తాజాగా ఈ వ్యవహారంపై అప్పట్లోనే పెను దుమారంగా మారింది. తాజాగా దళిత సంఘాల నేతలు కర్నూలులోని మూడో టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. దీంతో ఆమెపై పోలీసులు కేసు నమోదు చేసినట్లు సమాచారం. పర్యాటక శాఖ రిసార్ట్స్ వద్ద మంత్రికి అధికారులు స్వాగతం పలికిన బీచ్ దగ్గరకు వెళ్లా తీసుకెళ్లారు. ఆమె సముద్రపు నీటిలో దిగే ముందు ఒడ్డున చెప్పులు విడిచారు. ఆ తర్వాత ఒక ఉద్యోగి దాని బాధ్యతలు అప్పగించారు. అయితే అంతేకాకుండా అతని చేత చెప్పులు మోయించారని వీడియోలో అప్పట్లో తెగ వైరల్గా మారాయి. ఈ ఘటనపై తాజాగా మరొకసారి వివాదం రాజుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఏపీ పోలీసులు పోసాని, శ్రీరెడ్డి, రామ్ గోపాల్ వర్మలు పలువురు వైసీపీ నేతలపై కేసులు నమోదు చేసిన విషయం తెలిసిందే. తాజాగా మరోసారి RK రోజాపై కేసు నమోదు చేయడం మాత్రం ప్రస్తుతం రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రోజాను వైసీపీ ఫైర్ బ్రాండ్గా కూడా చెప్తుంటారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.